అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సంక్రాంతి కానుకగా చంద్రన్న కిట్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. అధికారికంగా మనకు ప్రకటన అయితే రావడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ ప్రభుత్వం రేషన్ పంపిణీలో భాగంగా ఎటువంటి సరుకులను కూడా పంపిణీ చేయలేదు. మరి గతంలో మాదిరిగానే ఇప్పుడు రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా గతంలో పండుగలు వచ్చినప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఈ సంక్రాంతి వచ్చినప్పుడు సంక్రాంతి కానుక అని, చంద్రన్న సంక్రాంతి కానుక అని, ఇక రంజాన్ వచ్చినప్పుడు చంద్రన్న రంజాన్ తోఫా అని, క్రిస్మస్ వచ్చినప్పుడు చంద్రన్న క్రిస్మస్ కానుక అని చెప్పేసి మనకు ఇస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఈసారి క్రిస్మస్కి అయితే ఇవ్వలేదు, కానీ ఇక సంక్రాంతి కానుకగా ఈ కొత్త సంవత్సరం నుంచి కూడా మొదలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి సంక్రాంతి కానుకగా చంద్రన్న సంక్రాంతి కిట్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఈ చంద్రన్న సంక్రాంతి కిట్లో 6 రకాల సరుకులు అయితే ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి అందులో ఏ ఏ సరుకులను పంపిణీ చేస్తారు, ఎప్పుడు పంపిణీ చేస్తారు అనేది కూడా మనకు క్లారిటీ కావాలి మీకు. అంటే ఇప్పుడు మనకు జనవరి నెల రేషన్ పంపిణీ జరగాలి. మరి జనవరి నెల రేషన్ పంపిణీతో పాటు ఆ కిట్ కూడా పంపిణీ చేస్తారా సపరేట్గా, లేదా మనకు జనవరి నెల రేషన్ మాత్రమే ఇస్తారా అనేది మీకు నేను ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ ప్రకారం మీకు ఇక్కడ నేను సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఎందుకంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ చంద్రన్న కిట్టు ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే అందించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా జనవరి నెల రేషన్ పంపిణీతో పాటుగా ఈ కిట్టు కూడా 6 రకాల సరుకులను ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. ఆ వివరాలని కూడా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. అంటే 1-2 నిమిషాలు చూసేది ఆపేది లేకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారో మీరందరూ కూడా వెంటనే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కానీ ఆన్లో పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది మీ DERANGULA MAHESH channel. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం చంద్రన్న సంక్రాంతి కిట్ అయితే పంపిణీ చేయబోతుంది. అంటే మనకు మరొక 4 రోజుల్లో జనవరి నెల రాబోతుంది, కొత్త సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో భాగంగా సంక్రాంతి పండుగ వస్తుంది. మొట్టమొదట మనందరికీ కూడా సంక్రాంతి పండుగ వస్తుంది, మన తెలుగు వారందరికీ కూడా. మరి ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ఏపీ ప్రభుత్వం చంద్రన్న సంక్రాంతి కిట్ అయితే పంపిణీ చేయబోతుంది. మరి కిట్లో 6 రకాల వస్తువులు ఉంటాయని, ఈ 6 రకాల వస్తువులను కూడా మీరు డబ్బులు చెల్లించకుండా ఉచితంగా తీసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి ఈ చంద్రన్న సంక్రాంతి కిట్లో భాగంగా మనకు ఈ సంక్రాంతి కిట్టును ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారనేది తెలుసుకునే ముందు మనకు ఈ జనవరి నెల రేషన్ పంపిణీని ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. మరి ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ కోటాను కూడా పంపిణీ చేయాలి కాబట్టి మరి జనవరి నెలలో ఇచ్చేటువంటి రేషన్ పంపిణీ పైన కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి జనవరి 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్లో కూడా కొన్ని రకాల సరుకులతో పాటు ఈ రేషన్ బియ్యాన్ని పంపిణీ చేయబోతున్నారు. మరి ఇవి మాత్రం డబ్బులు ఇచ్చి మనం తీసుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ కిట్ సపరేటు, రేషన్ పంపిణీ సపరేటు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే డిసెంబర్ నెలలో ప్రభుత్వం ఎటువంటి సరుకులు ఇవ్వలేదు రేషన్ దుకాణాల్లో. కేవలం రేషన్ బియ్యము అలాగే మనకు రాగులు మాత్రమే ఇచ్చారు. పంచదార కానీ మనకి ఇలాంటివి ఏమీ కూడా ఇవ్వలేదు ప్రభుత్వం నుంచి. మరి ఇప్పుడు తాజాగా మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఈ జనవరి రేషన్ పంపిణీలో భాగంగా మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా రేషన్ బియ్యము, చక్కెర, కందిపప్పు, గోధుమ పిండి, అలాగే మనకు రాగులు లేదా జొన్నలు, అంటే బియ్యాన్ని తగ్గించి రాగులు 3 కిలోలు లేదా జొన్నలు 3 కిలోలు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలన్నమాట. కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా జనవరి 1వ తారీఖున ఈ రేషన్ పంపిణీ అనేది పూర్తవుతుంది. మరి రేషన్ బియ్యంతో పాటుగా ఇచ్చేటువంటి సరుకులు మనం డబ్బులు ఇచ్చి తీసుకోవాలి. ఇక చక్కెర 17 రూపాయలు, అలాగే మనకు కందిపప్పు 60 రూపాయలు, గోధుమ పిండి 20 రూపాయలకు కిలో పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి దాంతోపాటుగా బియ్యం మీకు 20 కేజీల బియ్యం వస్తుంది అనుకోండి, అందులో 3 కేజీల బియ్యాన్ని తగ్గించి 3 కిలోల రాగులు ఇస్తారంటే 17 కేజీల బియ్యము 3 కిలోల రాగులు. ఒకవేళ రాగులు వద్దంటే జొన్నలు 3 కిలోల జొన్నలు ఇస్తారు. 17 కేజీల బియ్యము 3 కిలోల జొన్నలు అయితే ఇస్తారు. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు జనవరి నెల రేషన్ పంపిణీ ఉంటుంది. మరి ఈ రేషన్ పంపిణీతో పాటుగా ఇక్కడ సంక్రాంతి కిట్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన చంద్రన్న సంక్రాంతి కానుక ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఈ సంక్రాంతి కానుకగా చంద్రన్న సంక్రాంతి కిట్ అనేది అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి చంద్రన్న సంక్రాంతి కిట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ కిట్లో 5 లేదా 6 రకాల సరుకులు ఉంటాయి. మొట్టమొదటిది మనకు ఈ యొక్క ఏదైతే మనకు చక్కెర అరకిలో, కందిపప్పు అరకిలో, మనకు ఏదైతే పామాయిల్ అరకిలో, బెల్లం అరకిలో, అలాగే మనకు నెయ్యి 100 గ్రాములు, గోధుమ పిండి ఒక ప్యాకెట్. ఈ 6 రకాల సరుకులను కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. మరి 6 రకాల సరుకులు గుర్తుపెట్టుకోండి. మరి చంద్రన్న కిట్లో ఏమేమి ఉంటాయంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క గోధుమ పిండి 1 కిలో ఉంటుంది, చక్కెర అరకిలో ఉంటుంది, అలాగే మనకు నెయ్యి అరకిలో, నెయ్యి 100 గ్రాములు ఉంటుంది, బెల్లం అరకిలో ఉంటుంది, మనకు ఇవన్నీ కూడా అరకిలో చొప్పున, కందిపప్పు అరకిలో ఉంటుంది. ఇట్లా 6 రకాల సరుకులను ప్రభుత్వం అయితే పంపిణీ చేసి ఈ చంద్రన్న సంక్రాంతి కిట్ అయితే పంపిణీ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇక రేషన్ కార్డు ఉంటేనే ఈ కిట్ అనేది పంపిణీ చేస్తారు కాబట్టి పండుగలోపే పంపిణీ చేసేస్తారు. పండుగ మనకు 13, 14 తారీఖుల్లో వచ్చి ఉంటుంది. ఆలోపే ఈ యొక్క చంద్రన్న కిట్ కూడా పంపిణీ చేస్తారని సమాచారం ఉంది. ఇక దీనిపైన ప్రభుత్వం అధికారికంగా మనకు ప్రకటించాలి, ధృవీకరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా సరే ఇంకా రేషన్ కార్డు లేనటువంటి వారున్నా, అలాగే రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి రేషన్ కార్డుకు ఎవరైనా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. ఇప్పటికి కూడా అవకాశం ఉంది. మీరు ఖచ్చితంగా మీ గ్రామ వార్డు సచివాలయానికి మీ యొక్క ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి. మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క 20 రోజుల్లోనే కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అందించడం జరుగుతుంది. దాంతోపాటుగా రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడమే కాకుండా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే కూడా వెంటనే కూడా మీరు రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా అప్లై చేసుకోండి. చాలా సమయం తక్కువగా ఉంది మనకు. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీ కార్డు అనేది ఉంటుంది. మీ కార్డు ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషను, ఈ కిట్లే కాకుండా మనకు అనేక పథకాలు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని మన ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఈ పథకాలను కానీ ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి మరిన్ని ప్రయోజనాలను రేషన్ కార్డు ఆధారంగా మనకు పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ విధంగా పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో రేషన్ కార్డుదారులు చాలా జాగ్రత్తగా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని కార్డు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా ఈ కార్డులకు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం మరొక అవకాశాన్ని అయితే కల్పించింది. మరి మరొక అవకాశంలో భాగంగా ఈ యొక్క ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారంతా కూడా ఈ నెల 31వ తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెబుతుంది. అంటే దాదాపు 1,43,00,000 మందికి పైగా రేషన్ కార్డుదారులకు ఈ జనవరి నెల రేషన్తో పాటుగా చంద్రన్న కిట్ కూడా పంపిణీ చేస్తారు. మరి 1,43,000 మందిలో కూడా మనకు ఒక 10 లక్షల మందికి పైగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారు ఉన్నారు. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే తీసుకున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి మీరు నేరుగా రేషన్ దుకాణం ద్వారా కానీ లేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈకేవైసీ చేసుకోవడానికంటే ముందు మీ యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేసుకుని, అంటే ఆధార్ కార్డులో బయోమెట్రిక్ అప్డేషన్ ఈ విధంగా వేలిముద్రల అప్డేట్ అనేది చేసుకుని మీరు కొత్త కార్డులకు సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేస్తే దాని ప్రకారం మీకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని ప్రయోజనాలు అందుతాయి, అన్ని పథకాలు కూడా అందుతాయి అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరింత మేలు జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ కనుక చేసుకుంటే, అప్డేటెడ్గా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా జనవరి నెల రేషన్ పంపిణీ వస్తుంది. అలాగే చంద్రన్న సంక్రాంతి కిట్ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. కాబట్టి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ రెడీగా ఉండండి. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు మరింత మేలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.